మనిషి జీవితంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం మన ఆలోచన. మన ఆలోచనలు ఎలా ఉన్నాయో అలా మన జీవితం మారుతుంది. ప్రాచీన భారత ఋషులు చెప్పారు, మనస్సు యథా జీవితం తథా. అంటే మన మనస్సు ఎలా ఉంటుందో మన జీవితం అలా ఉంటుంది. ఒక మనిషి తన ఆలోచనలను నియంత్రించగలిగితే ప్రపంచాన్ని గెలుచుకోవడం అంత కష్టం కాదు. కానీ మనం ఎక్కువగా బయట ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నిస్తాం. నిజానికి మనం మార్చాల్సింది మనలోపలే, మన ఆలోచన విధానం, మన స్పందన, మన దృష్టి. మీరు మా ఛానల్ని ఇంకా Subscribe చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న Subscribe బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఒకే పరిస్థితిలో ఇద్దరు వ్యక్తులు ఉంటే ఒకరు దానిని సమస్యగా చూస్తారు, మరొకరు దానిని అవకాశంగా చూస్తారు. తేడా పరిస్థితిలో కాదు, ఆలోచనలో ఉంది. ఆలోచన మారితే జీవితం మారుతుంది. మన ఆలోచనలను నియంత్రించడం అంటే వాటిని అణచడం కాదు, వాటిని సానుకూల దిశగా మలచడం. ఉదాహరణకి, ఎవరో మనకు అన్యాయం చేశారు అనుకోండి. మనము కోపంతో ప్రతీకారం తీసుకోవచ్చు, లేదా ఆ సంఘటనను పాఠంగా తీసుకుని ముందుకు వెళ్ళవచ్చు. అదే మన కర్మను, మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుని వద్ద ఇలా అన్నారు: మనస్సు నియంత్రితమైతే మనిషి శాంతి పొందుతాడు, నియంత్రణ లేకుంటే అదే మనిషిని నాశనం చేస్తుంది. అంటే మన మనస్సు మన మిత్రుడు కూడా కావచ్చు, శత్రువు కావచ్చు. దానిని ఎలా ఉపయోగిస్తామన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం కాసేపు మీ మనస్సుతో మాట్లాడండి. నేను ఈ రోజు సంతోషంగా ఉంటాను, సానుకూలంగా ఆలోచిస్తాను, ఎవరికీ హాని చేయను అని మీకు మీరు చెప్పుకోండి. అప్పుడు మీ ఆలోచనలు మీతో స్నేహం చేస్తాయి. మన ఆలోచనలు సానుకూలంగా మారితే మన మాటలు మృదువుగా మారతాయి. మన మాటలు మంచిగా మారితే మన పనులు మంచిగా మారతాయి. మన పనులు మంచిగా మారితే మన కర్మ శుద్ధి అవుతుంది. అలా శుద్ధి అయిన కర్మ మన జీవితంలో శాంతి, ఆనందం, సఫలత తీసుకువస్తుంది. మన పూర్వజులు చెప్పారు, ఆలోచన శక్తి సృష్టి శక్తి. మీరు ఏదైనా మంచి ఆలోచనతో మొదలు పెడితే ఆ విశ్వం దానికి సహకరిస్తుంది. కానీ మీరు భయం, అనుమానం, దురాశలతో ఆలోచిస్తే ఆ శక్తే మీ ముందుకు రావడం ఆపేస్తుంది. అందుకే ప్రాచీన భారత జ్ఞానం మనకు చెబుతుంది, ఆలోచనలను పాజిటివ్గా ఉంచండి, మనస్సును స్నేహితుడిగా మార్చుకోండి. మన మనస్సు మన శత్రువు కాదు, దానిని ప్రేమతో, సహనంతో, నియంత్రణతో మలచితే అది దేవుని దారి చూపిస్తుంది.
ప్రతిరోజు మీ ఆలోచనలను గమనించండి. నేను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాను అని ప్రశ్నించండి. అది మీ భవిష్యత్తు రూపకల్పన చేస్తుంది. చివరగా గుర్తుంచుకోండి, మనము పరిస్థితులను ఎప్పుడూ నియంత్రించలేము, కానీ వాటిపై మన ప్రతిస్పందనను మాత్రం నియంత్రించగలము. అదే మన శక్తి, అదే మన కర్మ, అదే మన ఆధ్యాత్మిక ఎదుగుదల. కాబట్టి ఈ రోజు నుండే నిర్ణయించుకోండి. మీ ఆలోచనలను సానుకూలంగా మార్చండి. మీ మనస్సును మీ మిత్రుడిగా చేసుకోండి. మరియు ప్రతిరోజూ ధర్మాన్ని అనుసరిస్తూ సంతోషంగా జీవించండి. అదే ప్రాచీన భారత జ్ఞానం చెప్పిన సత్యం. మనస్సే దేవుడు, మనస్సే దాసుడు. మీరు ఏ రూపంలో దానిని చూస్తారో, అది మీకు అదే రూపంలో ప్రతిస్పందిస్తుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.